Hi friends, welcome to my channel. నేను మీ పద్మ. చాలా ఉన్నారండి, అంతా బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి Milmeker Curry అండి. చాలా బాగుంటుంది. రైస్, చపాతీ, రోటీ దేనికైనా చాలా బాగుంటుంది. అది నేను ఎలా చేశానో మీరు చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సోయా మినీ చాక్స్ తీసుకుంటున్నానండి, చిన్నవి. ఇవి వాటర్లో వేసుకొని ఒక గంట సేపు పక్కన పెట్టేసుకోండి. వేడి నీళ్ళలో కూడా వేసుకోవచ్చు. వేడి నీళ్ళలో అయితే వెంటనే చేసుకోవాలి అనుకుంటే వేడి నీళ్ళలో వేసి పక్కన పెట్టుకుంటే పావు గంటలోనే మెత్తగా అయిపోతాయి. నేను చన్నీటిలోనే వేసానండి. ఒక గంట ముందు ఇలా పక్కన పెట్టుకుంటే మెత్తగా అయిపోతాయి. చూడండి, మొత్తం అంతా ఉబ్బిపోయాయి. ఇప్పుడు వాటర్ అంతా పిండేసుకొని ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ప్రోటీన్ ఎక్కువగా ఉంటుందండి, హెల్త్కి చాలా మంచిది. ముఖ్యంగా క్యాన్సర్ పేషెంట్కి మరీ మంచిదండి. వారంలో ఒకసారైనా తింటే ప్రోటీన్ బాగా అందుతుందంట ఆరోగ్యానికి. ఓ ప్లేట్లో తీసుకున్నాక ఒక స్పూన్ కారం, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని మొత్తం ఇవన్నీ పట్టేటట్లు కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. ఒక స్పూన్ పెద్ద స్పూన్తో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా ఇవి ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ బాగా రోస్ట్ చేయకూడదండి, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఈ కూరకు సంబంధించి 2 పచ్చిమిరకాయలు, 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు ఇవి కట్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి మరొక కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని 2 యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకుని పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకుని ఫ్రై చేయండి. టమాటా అంతా కొంచెం మెత్తగా అయిపోయే వరకు ఫ్రై చేయండి. మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గనివ్వండి. మగ్గితే త్వరగా ఫ్రై అయిపోతాయి. చూద్దాము 2 మినిట్స్ తర్వాత. చూడండి, ఈ విధంగా ఉన్నాయి కదా. ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇలా పేస్ట్ వేస్తే గ్రేవీగా ఉంటుంది, బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగుంటుందండి, స్మెల్ లేకుండా కర్రీ అనేది. చూసారా, ఇప్పుడు బాగా ఫ్రై అయింది. ఇందులో మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని మొత్తం వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అడుగట్టకుండా చూసుకోండి, అంటే అడుగుని మాడిపోకుండా చూసుకోండి. మాడిపోయిందంటే కూర టేస్ట్ కూడా మారిపోతుంది కాబట్టి మాడకుండా చూసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను ధనియాల పొడి, కొంచెం పసుపు, మీ స్పైసీకి తగ్గట్టుగా కారం వేసుకోండి. నేను 2 స్పూన్స్ అయితే కారం వేసాను. వేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోవాలి. అడిగిన మాత్రం మాడకుండా చూసుకోండి. కొంచెం కసూరి మేతి కూడా వేసుకుని, మీ దగ్గర చికెన్ మసాలా ఉంటే ఒక స్పూన్ వేసుకోండి, లేకపోతే లేదు పర్వాలేదు, వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. వేస్తే ఇంకా బాగుంటుంది. వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ మిల్ మేకర్ని కూడా వేసేసుకోండి. వేసేసుకొని మొత్తం అంతా మసాలా పట్టించేలా కలిపేసి వాటర్ వేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేసుకోకండి, ఇది కొంచెం మసాలా అంతా ఉడికేలాగా సరిపోయేటట్లు వేసుకోండి. ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సాల్ట్ వేసుకోండి, రుచికి తగినంత వేసుకుని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 5 మినిట్స్ ఉడకనివ్వండి. చూడండి, 5 మినిట్స్ తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు ఇంకా ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదండి. మూత పెట్టకుండానే ఒక 1 మినిట్ అలా ఉడికించండి స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచి. ఇంకా చూసారా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. కూర అయితే మనకు రెడీ అయిపోయింది. చూసారా ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది రైస్, చపాతీ, రోటీ దేనికైనా సరే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వారంలో కనీసం ఒకసారైనా తినడానికి చూడండి. నచ్చితే లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. అలాగే మీరు ఎలా చేశారో కామెంట్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.